కాకరకాయ వేపుడు చేస్తున్నాను. ఈ కాకరకాయలు ఇది ఉంది కదా, ఈ గుల్ల అనేది గీక్కుండా చేదు లేకుండా కాకరకాయ వేపుడు చేస్తాను. ఇవి ఇలా కడుక్కొని బౌల్లో తీసుకోవాలా. ఇవి ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తాను, చూడండి. చూస్తున్నారు కదండి, ఒక్కొక్క కాయకి ఇలా తోకలు తీసేయాలా, ఆ చివర ఈ చివర తోకలు తీసేయాలా. కాకరకాయలన్నీ ఇలా కట్ చేసుకుంటానండి. కట్ చేసుకొని గిన్నెలో ఇలా వేస్తా. కాకరకాయలు మొత్తం ఇలా కట్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఉప్పు అయితే నేను ఇంత వేస్తాను. ఉప్పు వేసిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. కాకరకాయ ముక్కలు మునిగే నీళ్ళు పోసుకోవాలి. నేనైతే చింతపండు వేసి ఉడికిస్తానండి కాకరకాయలు. కొంతమంది మజ్జిగ పోస్తారు, కొంతమంది పెరుగు చింతపండు వేసి ఉడికిస్తాను. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం వీటిని. పొయ్యి మీద పెట్టి మంట పెట్టాం కదా, ఎలా ఉడికించుకోవాలో కూడా చూపిస్తాను. కాకరకాయలు అయితే ఎలా ఉడికించుకోవాలండి. ఇంక ఎక్కువ ఉడికించుకుంటే పిసరు అయిపోతాయి. ఇంక ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఆరబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అయితే ఇలా ప్లేట్లో తీసుకున్నాం. ఈ కాకరకాయలు అయితే ఇలా పిండుకోవాలండి. ఇలా పిండి జాగ్రత్తగా పిసురు అయితే చేసుకోకూడదు, లైట్గా పిండుకోవాలి. ఇలా పిండి ఇలా ప్లేట్లో తీసుకోవాలి. బాండి పెట్టి నూనె వేసేది చూపించడం మర్చిపోయానండి, అందుకని ఇదిగో ఈ గ్లాస్తో 2 గ్లాసులు నూనె అయితే వేసాను. బాండి కాకరకాయ ముక్కలు అలా పిండిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటానండి. ఎందుకంటే బాగా వేగుతాయి, కరకరలాడేటట్టు కాకుండా బాగా ప్రతి ఒక్క ముక్క నీట్గా వేగుద్దండి. అందుకని నేను ఇలా కట్ చేస్తాను. ఇప్పుడైతే నూనె కాగిపోయింది, మనం కాకరకాయ ముక్కలు వేసేసుకున్నాం. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా కలదిప్పేసేసి మోయనమైన మంట పెట్టి కలబెట్టుకుంటూ ఉండాలండి. మళ్ళీ ఏంటంటే కలబెట్టకపోతే ఒక పక్కనే ఎక్కువ మాడిపోతాయి, అందుకని ఇలా మోయనమైన మంట పెట్టి దోరగా వేగించుకోవాలండి. ఇలా చూసారా ఎలా వేగినాయో, మాడకుండా మెత్తగా ఉండేటట్టు వేపుకుంటేనే బాగుంటాయి కాకరకాయ వేపుడు అనంగా. ఇలా మోయనమైన మంట పెట్టి చూస్తున్నారా, నేనైతే ఇలాగే వేపుతాను కాకరకాయ వేపుడు. ఇప్పుడైతే వేగిపోయినాయండి. మనం నూనె అంతా పక్క తీసేసుకొని కారం వేసుకోవడమే చూపిస్తాను. చూడండి, చూడటానికి ఇలా ఉన్నాయి కదా, మెత్తగానే ఉన్నాయి. కరుం కరుం అనేటట్టు అయితే వేపుకోకూడదండి, తినకూడదంటలాగా బాగా డీప్ ఫ్రై చేసుకొని. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందాం సరిపడా. అయ్యో ఇప్పుడు దాకా ఆపేసానా. ఇలా కారం వేసుకోవాలండి. కారం వేసేసి ఇలా కలదిప్పుకోవాలా. నేను చేసిన కాకరకాయ ఎప్పుడు నచ్చితే కన్నా లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. బాయ్ అండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.